Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 98. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నెల రోజుల తర్వాత ఈ నెలలో కేవలం ఇద్దరికి మాత్రమే జరిగిన విషయాలు తెలిసాయి. గగన్ కోసం గుడిలో హోమం ఏర్పాట్లు చేశారు. మాలవిక, ప్రకాష్, బామ్మ, రమణి, భూషణ్ ఉదయాన్నే వెళ్ళిపోయారు. గగన్ని 10 గంటల లోపు రమ్మని చెప్పింది మాలవిక. అతను అలాగేనని చెప్పాడు. గగన్తో స్నేహం చేయడం మొదలుపెట్టాడు వినయ్. అయినా వినయ్కి చనువు ఇవ్వలేదు గగన్. వినయ్ ఈగో హర్ట్ అయింది. అన్నయ్య అని పిలిచింది ప్రగతి. అసలే చాలా కోపంగా ఉన్న వినయ్ ప్రగతి మీద అరిచేశాడు. ప్రగతి భయపడిపోయింది. చెల్లి అంటే ప్రేమతో వెంటనే మామూలయ్యి ఏంటి ప్రగతి అని అడిగాడు వినయ్. నువ్వు త్వరగా గుడికి వెళ్ళు, నేను గగన్ బావతో వస్తాను అంటూ సిగ్గుపడుతూ చెప్పింది ప్రగతి. ప్రగతికి గగన్కి పెళ్లి చేయాలని ముందే తండ్రి మాటలను బట్టి అర్థం చేసుకున్న వినయ్ సరే అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. లంగా ఓని కట్టుకుని చక్కగా రెడీ అయింది ప్రగతి. ఒకసారి తనను తాను అద్దంలో చూసుకుంది. చాలా చక్కగా ఉంది ప్రగతి. బావా, నేను నీకు ఎందుకు నచ్చలేదు? నాకు తెలుసు బావా, నువ్వేం ఆలోచిస్తున్నావో. నీకంటే ఆస్తిపాస్తులు ఎక్కువగా లేవు అనే కదా అని ప్రగతి కన్నీళ్లు పెట్టుకుంది. ఏది ఏమైనా ఈరోజు తేల్చేయాలని గగన్ గదిలోకి వెళ్ళింది ప్రగతి. టవల్ చుట్టుకుని మాలవిక ఇచ్చిన పంచ ఎలా కట్టుకోవాలా అని అతను ఆలోచిస్తున్నాడు. మమ్మీ, నాకు ఇవన్నీ నచ్చవు అని తెలిసి కూడా పెట్టావా? అసహనంగా ఉన్నాడు గగన్. మెల్లిగా వెనక్కి వచ్చి గగన్ని హత్తుకుంది ప్రగతి. సడన్గా అలా చేయగానే ఉలిక్కిపాటుగా వెనక్కి తిరిగి చూశాడు అతను. గగన్ వీపు మీద ముద్దు పెట్టుకుంది. ఏదోలా అనిపించింది గగన్కి. కొన్ని క్షణాలు ఆమెకి బెండైనట్టు అనిపించింది అతనికి. అతని ఛాతీ మీద చేతితో రాతలు రాసేస్తూ I love you బావా అంటూ అతని ముందుకు వెళ్ళింది. సారీ, నాకు నీ మీద అలాంటి ఫీలింగ్ లేదు, బయటికెళ్ళు కాస్త సీరియస్గానే చెప్పాడు. ఒకసారి నన్ను చూడు బావా, నీకోసం నేను ఎందుకు నచ్చడం లేదు అని అంటూ అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది ప్రగతి. ఒక క్షణం మౌనంగా నిలబడి ఉండిపోయాడు గగన్. ఏం జరిగిందో తెలిసేలోపే ముద్దు పెట్టేసింది. వెంటనే ఆమెని వెనక్కి నెట్టేశాడు. వెళ్ళి ఫ్లోర్ మీద పడింది. గగన్ అలా చేయడంలో కన్నీళ్లు ఆగలేదు ప్రగతికి. ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని కోపంగా అరిచాడు గగన్.
నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా అని అంటూ ఆమె ఏడుస్తూ చెప్తుంటే, 20 సంవత్సరాలు కూడా లేదు నీకు, ఏంటిదంతా, కొంచెం ఆలోచించు, జస్ట్ అట్రాక్షన్ మాత్రమే, ముందు రూమ్లో నుంచి బయటకు వెళ్ళు, కొంచెం తగ్గి మాట్లాడాడు అతను ఆమె ఏడుస్తుంటే. లేదు బావా, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ ఉంది అంటూ చెప్తున్న ఆమె మాటలకు, నువ్వంటే నాకు ఎలాంటి ఫీలింగ్ కలగట్లేదు, ఇంకెలా నీ లవ్ని యాక్సెప్ట్ చేయాలి? ఇదంతా ఇంట్లో ఎందుకు చెప్పలేదో తెలుసా? మా మమ్మీ హ్యాపీగా ఉంది, తన వాళ్ళు వచ్చారని. ఆ హ్యాపీనెస్ పాడు చేయకుండా ఉండడానికి నేనేం మాట్లాడలేదు. ఇంకోసారి ఇది రిపీట్ అయితే అందరికీ విషయం చెప్పాల్సి వస్తుంది. You may go అని కాస్త గట్టిగా కఠినంగా చెప్పాడు గగన్. ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయింది ప్రగతి. గగన్ తన ప్రేమను రిజెక్ట్ చేశాడని కోపం తెచ్చుకుంది. ఇక ఇంట్లో ఉండకుండా తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయింది. అదే ప్రగతి చేసిన పెద్ద తప్పు. ఆ తర్వాత తన లైఫ్ ముగుస్తుందని పాపం ప్రగతికి తెలీదు. చిరాకుగా అనిపిస్తుంటే మళ్ళీ వెళ్ళి స్నానం చేసి వచ్చాడు గగన్. పంచ తన వల్ల కాదని మామూలు డ్రెస్ వేసుకుని అక్కడి నుంచి గుడికి బయలుదేరాడు అతను. ప్రగతి రాలేదేంటి అని రమని అడిగితే తెలీదు అని చెప్పాడు గగన్. అదేంటి చెల్లి వస్తాను అని చెప్పింది కదా బావతో, బావ రాలేదంటున్నాడు అని అనుమానంగా చూశాడు వినయ్ గగన్ని. గగన్ అనుమానంగా కనిపించకపోవడంతో ఆ టాపిక్ని అక్కడితో వదిలేశాడు వినయ్. అదే వినయ్ చేసిన పెద్ద తప్పు. సరిగ్గా 2 రోజుల తర్వాత ప్రగతి ఎక్కడికి వెళ్ళిందో తెలియక పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు ప్రకాష్, భూషణ్ కలిసి. బావతో గుడికి వస్తాను అని చెప్పింది, ఎటు వెళ్ళిందో అర్థం కాలేదు వినయ్కి కూడా. ఇంట్లో అందరూ ప్రగతి కోసం చాలా టెన్షన్గా కంగారుగా వెతుకుతూనే ఉన్నారు. హోమం జరిగే రోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందని వాచ్మెన్ చెప్పాడు. ఆ తర్వాత ఆమెకేమైందో ఎవరికీ తెలియదు. పోలీసుల నుండి ఫోన్ రాగానే ప్రకాష్, గగన్, భూషణ్, వినయ్ నలుగురు సిటీ చివర ఉన్న ఫారెస్ట్కి వెళ్ళారు. అక్కడ ఉన్న ప్రగతిని చూసి షాక్ అయ్యారు. అక్కడ ప్రగతి శవమై పడుంది. భూషణ్, వినయ్ అయితే ప్రగతి మీద పడి ఏడ్చేశారు. అదంతా మిస్టరీలా అనిపిస్తోంది గగన్కి. ఎలా జరిగింది ఇన్స్పెక్టర్ అని అడిగాడు ప్రకాష్. సూసైడ్ కేస్ సార్ అని అన్నాడు ఇన్స్పెక్టర్. సూసైడ్ అంటూ ఆవేశంగా పైకి లేచాడు భూషణ్, వినయ్. మీరు అబద్ధం చెప్తున్నారు. నా కూతురికి సూసైడ్ చేసుకునే కర్మ పట్టలేదు. ఎవరు చంపేశారు అని కోపంగా అరుస్తున్నాడు భూషణ్. ప్రగతి చేతిలో దొరికిన లెటర్ ఓపెన్ చేశాడు ఇన్స్పెక్టర్. ఆ లెటర్ని భూషణ్కిచ్చాడు.
బావ నా ప్రేమను ఒప్పుకోలేదు, నాకు బ్రతకాలని లేదు, అందుకే చచ్చిపోతున్నాను అని ఉంది ఆ లెటర్లో. అది చదవగానే కోపంతో ఊగిపోయారు వినయ్ భూషణ్. కానీ గగన్ని ఏమీ చేయలేదు. ఆ లెటర్ చదివి గగన్ షాక్ అయ్యాడు. ప్రకాష్ ఆశ్చర్యంగా చూశాడు గగన్ని. ప్రకాష్కి నోట్లో మాట రావట్లేదు. ఏంటి బావా ఇది అని ఏడుస్తూ చూశాడు భూషణ్. మిస్టర్ గగన్, మీరు స్టేషన్కి వస్తే మా ఫార్మాలిటీస్ మేము పూర్తి చేస్తాం అని అన్నాడు ఇన్స్పెక్టర్. ఎక్స్క్యూజ్ మీ ఇన్స్పెక్టర్, నేనెందుకు స్టేషన్కి రావాలి అని అడిగాడు గగన్. తను సూసైడ్ చేసుకోవడానికి కారణం మీరే అని నోట్లో రాసి ఉంది కదా అని అన్నాడు ఇన్స్పెక్టర్. తను నా పేరు మెన్షన్ చేసిందా? మరి మీరు ఎలా కేసు ఫైల్ చేయగలరు అని అడగగానే ఇన్స్పెక్టర్కి మాట రాలేదు. నా చెల్లిని నువ్వే చంపేశావు. ఆ రోజు నాతో చెప్పింది నీతోనే గుడికి వస్తానని. నువ్వు తప్ప ఇంట్లో ఎవరూ లేరు. నీ రూమ్లోకి వెళ్ళడం పని మనిషి కూడా చూసింది. నీ వల్లే నా చెల్లి చనిపోయింది అని వినయ్ గట్టిగా అరిచాడు. లేదు, ఏదో జరిగింది. లేకపోతే తను 2 రోజులు మిస్ అయ్యి ఇవాళ ఎందుకు శవమై మారుతుంది అని అడిగాడు గగన్. సార్, సూసైడ్ నోట్లో మీ గురించి స్పష్టంగా ఉంది. అంతేకాకుండా మిమ్మల్ని ఇష్టపడిందని అందరూ అంటున్నారు. మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని అన్నాడు ఇన్స్పెక్టర్. నిజంగా నాకేం తెలియదు. తను లవ్ ప్రపోజల్ తెచ్చింది. నేను కాదు అని చెప్పాను. ఆ మాత్రం దానికి సూసైడ్ చేసుకుంటుందని నేను అనుకోలేదు అని చెప్పాడు గగన్. అవును ఇన్స్పెక్టర్, ఇంకా ఏదో కారణం ఉండే ఉంటుంది అని ప్రకాష్ కూడా అన్నాడు. సార్, మా బావ వల్లే నా చెల్లి చనిపోయింది. పోలీస్ స్టేషన్కు వచ్చి కంప్లైంట్ ఫైల్ చేస్తాను అని కోపంగా చెప్పాడు వినయ్. కూతురు ముందు కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు భూషణ్. తప్పక గగన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. గగన్కి వ్యతిరేకంగా మాట రావడంతో ఇక తప్పలేదు అతనికి. అక్కడ వినయ్ కంప్లైంట్ ఫైల్ చేశాడు గగన్ మీద. గగన్ ఒకరోజు అక్కడే ఉండాల్సి వచ్చింది. ప్రగతి చనిపోయిందన్న విషయం తెలిసి మాలవిక రవని నమ్మలేకపోయారు. గగన్ వల్లే సూసైడ్ చేసుకుందని అందరికీ చెప్పాడు వినయ్. అక్కడి నుంచి తల్లిదండ్రులు తీసుకుని వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు వినయ్. గగన్కి ఎగనెస్ట్గా సాక్ష్యాలు లేవు దొరక్కపోవడంతో రెండో రోజు ఇంటికి వెళ్ళమని చెప్పారు. గగన్కి అసహనంగా ఉంది అంత. ప్రేమ మీద విరక్తి పుట్టింది. అప్పటి వరకు అమ్మాయిలతో సరదాగా ఉండే అతను ఆ తర్వాత అమ్మాయిలు అంటేనే అతనికి విరక్తి కలిగింది. ప్రగతి ఎలా చనిపోయిందో ఏంటో అని పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఎంక్వైరీ తేలే వరకు గగన్ ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పారు కూడా. తర్వాత ప్రగతి ఆత్మహత్యకి గగన్కి సంబంధం లేదని తెలిసాక గగన్ ఫారెన్ వెళ్ళిపోయాడు మళ్ళీ.
ప్రగతి సూసైడ్ కేసు ఎటువంటి ఆధారాలు దొరక్కపోవడంతో కేసు క్లోజ్ అయిపోయింది. గగన్ మీద పగ పెంచుకున్నాడు వినయ్. తన కూతురు తన వల్లే చనిపోయింది అనుకున్నాడు భూషణ్. గగన్ మీద లేనిపోని ఆశలు కల్పించి తన కూతురు చనిపోయేలా చేసుకున్నాడని కుమిలిపోయాడు భూషణ్. గగన్ మీద మరిచిపోయిన పగ మళ్ళీ భూషణ్లో చిగురించింది. గగన్ కోసం ప్లాన్లు ఆలోచించాడు. గగన్ అప్పటికే ఇండియా నుంచి వెళ్ళిపోయాడు. ఇండియా అంటేనే అతనికి రావాలి అనిపించలేదు. గగన్ గురించి చాలా బాధపడిపోయారు మాలవిక, బామ్మ. పూజారి గారు చెప్పినట్టే జరిగింది అని అనిపించింది వారికి కూడా. గగన్ 27వ సంవత్సరంలో అతని జాతకానికి తగిన అమ్మాయితో పెళ్లి చేయాలని సంవత్సరం ముందు నుంచే అమ్మాయిని వెతకడం మొదలుపెట్టారు ప్రకాష్, మాలవిక దంపతులు. ఎంతమందిని చూసినా గగన్కి సరిజోడి అనిపించలేదు. ముఖ్యంగా జాతకాలు కలవలేదు. గగన్ గురించి దిగులు పడుతూనే ఉంటుంది మాలవిక. సూర్య కుటుంబం బెంగళూరు నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. కొన్ని రోజుల తర్వాత సూర్య కోసం హైదరాబాద్ వచ్చాడు దేవ్. టెర్రస్ మీద నుంచి పిల్లలతో మాట్లాడుతూ ఉన్న ధరణిని చూసి ముచ్చటపడ్డాడు దేవ్. ఆమె సినిమాకి వెళ్ళడానికి ఏం చేస్తుందని ఆలోచిస్తూ నవ్వుకున్నాడు అతను. తర్వాత ఆమె వెనకాలే సినిమా హాల్కి కూడా వెళ్ళాడు. పిల్లలు అడిగినట్టుగా వాళ్ళకి సినిమా చూపించి జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చింది ధరణి. ఆమె అందం, ఆమె అమాయకత్వం, ఆమె మాట తీరు అన్నీ ధరణి అంటే దేవ్ మనసును నిండుకునేలా చేశాయి. తన తల్లి చనిపోయింది అన్న వార్త తెలియగానే హుటాహుటిన బెంగళూరుకి బయలుదేరాడు దేవ్. సూర్య, అశోక్, కళ్యాణి కూడా వెళ్ళిపోయారు. అంతకుముందు 2 సంవత్సరాల క్రితం దేవ్ ఫాదర్ యాక్సిడెంట్లో పోయారు. అప్పటి నుంచి అతని తల్లి మానసికంగా కృంగిపోయి మంచాన పడింది. దేవ్ ఆమెని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. తన ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళి తల్లిని అలా చూడగానే విలవిల్లాడిపోయాడు దేవ్. తనకు ఉన్న ఒకే ఒక్క బంధం అతని తల్లి. ఆమె కూడా అతనికి దూరం అయిపోయింది. దేవ్ మామూలు మనిషి కాలేకపోయాడు. దేవ్కి ఆ సమయంలో సూర్య చాలా ఆసరాగా ఉన్నాడు. బలవంతంగా దేవుని హైదరాబాద్ తీసుకొచ్చేశాడు సూర్య. దేవ్ ప్రకాష్ దగ్గర వర్క్లో జాయిన్ అయ్యాడు. అతను పని మీద దృష్టి పెట్టి తల్లిపోయిన బాధ నుంచి బయటపడే మార్గం కోసం వెతుకుతున్నాడు. ఒకరోజు దేవ్ ఆఫీస్కి వెళ్తుంటే స్కూటీ యాక్సిడెంట్ అయి కనిపించాడు సత్యనారాయణ.
వెంటనే సత్యనారాయణని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ రోజుకి ధరణికి ఎగ్జామ్ ఉండిన కారణంగా ఆమె ఎగ్జామ్ హాల్లోనే ఉండిపోయింది. మధ్యాహ్నం వరకు సత్యనారాయణ దగ్గర ఉండిపోయాడు దేవ్. కానీ సత్యనారాయణకి స్పృహ రాలేదు. అప్పటికే ప్రకాష్ నుంచి దేవ్కి కాల్ వస్తుంది. సత్యనారాయణ ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకున్నాడు దేవ్. ఎగ్జామ్ అయిపోయాక తండ్రికి కాల్ చేసింది ధరణి. సత్యనారాయణ ఫోన్ దేవ్ చేతిలోనే ఉంది. సందేహంగా ధరణి ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు దేవ్. హలో నాన్న, ఎగ్జామ్ అయిపోయింది, కాలేజ్ బయట ఉన్నాను అని అంది ధరణి. ఆమె వాయిస్ను బట్టి ధరణి అని అర్థమైంది దేవ్కి. సన్నగా నవ్వుకున్నాడు. నేను మీ నాన్నని కాదు అని చెప్పాడు దేవ్. ఎవరు అని అయోమయంగా అడిగింది ధరణి. మీరు కంగారు పడకుండా నేను చెప్పేది వినండి. మీ నాన్నగారికి చిన్న యాక్సిడెంట్ అయింది, ప్రాబ్లం ఏం లేదు, మీరు అసలు కంగారు పడకండి అంటూ హాస్పిటల్ పేరు చెప్పాడు దేవ్. ఏంటి మీరనేది? మా నాన్నగారికి యాక్సిడెంట్ అయిందా? కళ్ళల్లో నీళ్లు తిప్పేస్తూ అడిగింది ధరణి. టెన్షన్ పడకండి, మైనర్ యాక్సిడెంట్, మీరు హాస్పిటల్కి వచ్చేయండి, నాకు ఇంపార్టెంట్ పని ఉంది, వెళ్ళాలి అని అన్నాడు దేవ్. Thank you అండి, నేను వచ్చే వరకు అక్కడే ఉండండి, నేను వచ్చేస్తాను అని అంది ధరణి. అలాగేనండి అని చెప్పి అక్కడే చైర్లో కూర్చున్నాడు దేవ్. ప్రకాష్ నుంచి ఫోన్ వచ్చింది దేవ్కి. టైం చూశాడు, చాలా టైం అయిపోయింది. అక్కడున్న నర్స్కి చెప్పి వెళ్ళిపోయాడు దేవ్. అతను అలా వెళ్ళాడలేదో హాస్పిటల్లోకి అడుగుపెట్టింది ధరణి. కంగారుగా తండ్రి దగ్గరికి పరిగెత్తింది ఆమె. అప్పుడే స్పృహలోకి వచ్చాడు సత్యనారాయణ. తండ్రి దగ్గరే ఉండి ఏడ్చేసింది. ఏమీ కాలేదు అని చెప్పి కూతుర్ని సముదాయించాడు సత్యనారాయణ. దేవ్ గురించి చెప్పి ఫోన్ ధరణి చేతిలో పెట్టింది నర్స్. దేవ్కి కనీసం thanks చెప్పలేకపోయానని ధరణి బాధపడిపోయింది. తండ్రి ముందు ఏం మాట్లాడలేక మౌనంగా ఉంది ధరణి. అతనికి కనీసం thanks చెప్పలేకపోయాను ధరణి అని అంటున్న తండ్రి మాటలకి కాస్త రిలీఫ్గా ఫీల్ అయింది ధరణి. ఎప్పుడైనా కనిపిస్తే చెప్పేయండి నాన్న అని అంది ధరణి. నేను కూడా చూడలేదు అని అంటున్న సత్యనారాయణ మాటలకి నిరుత్సాహపడిపోయింది ధరణి. ఇద్దరు ఇంటికొచ్చేశారు. సత్యనారాయణ ఆఫీస్కి సెలవులు పెట్టాడు. సత్యనారాయణకి హెల్ప్గా ఉంటాడు అని దినేష్ అక్కడికొచ్చాడు. ధరణిని విసిగించడం మొదలుపెట్టాడు. తండ్రి ముందు మంచిగా నటిస్తూ తనతో తప్పుగా ప్రవర్తిస్తున్న దినేష్ గురించి ఎవరితో చెప్పలేక తనలో తానే బాధగా బాధపడుతూ ఉండిపోయింది ఈ ధరణి. బీటెక్ అయి ఎంటెక్ చేసి ఇంట్లో ఊరికే ఉంది ఈ ధరణి. లెక్చరర్గా జాయిన్ అవ్వమంటే ఇంట్రెస్ట్ లేదు అని వెళ్ళలేదు ఆమె.
అప్పుడే ఎస్ ఇండస్ట్రీస్ హైదరాబాద్లో కొత్తగా స్టార్ట్ అయింది అని న్యూస్ వచ్చింది. ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని ధరణికి తెలిసి దినేష్ గోల భరించలేక ఉద్యోగం చేస్తాను అని సత్యనారాయణని బ్రతిమాలింది ధరణి. చివరికి ఒప్పుకున్నాడు సత్యనారాయణ. దినేష్ ఉసూరుమన్నాడు. ఇంటర్వ్యూకి అటెండ్ అయి సెలెక్ట్ అయిందని సంతోషంగా ఇంటికొస్తుంటే దినేష్ ఎదురయ్యాడు ధరణికి. నువ్వేంటిక్కడా అని అడిగింది ధరణి. నేను ఇంటికి తీసుకెళ్తాను, బైక్ ఎక్కు అని అన్నాడు దినేష్. పర్వాలేదు బావా, నేను బస్సులో వస్తాను అని దినేష్ని దాటుకుని ఆమె ముందుకు వెళ్ళిపోతుంటే ధరణి చేతిని పట్టుకున్నాడు దినేష్. వదులు బావా అని అంది ధరణి విసుగ్గా. విడిపించుకోవడానికి ఆమె పెనుగులాడుతూనే ఉంది. మర్యాదగా బయటికి వస్తావా లేదా అంటూ ధరణి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి ధరణికి. అప్పటి వరకు వాళ్ళిద్దరిని చూస్తున్న సూర్య దినేష్ మీద ఒక్కసారిగా కోపం వచ్చింది అతనికి. వాళ్ళిద్దరి మాటలను బట్టి తెలిసిన వాళ్ళలా అనిపించి ఆగిపోయాడు సూర్య. కానీ ఇద్దరిని చూస్తుంటే ఆగలేక దినేష్ షర్టు కాలర్ పట్టుకుని లాగి కొట్టి పక్కన పడేశాడు సూర్య. ఆశ్చర్యంగా అయోమయంగా సూర్యని చూసింది ధరణి. ఎవరా నువ్వు అంటూ నొప్పితో మెల్లిగా పైకి లేచి అడిగాడు దినేష్. పోలీస్ ఆఫీసర్ని అని చెప్పాడు సూర్య. సార్, ఈ అమ్మాయి నా మరదలు. మా మావయ్య ఇంటికి తీసుకురమ్మని చెప్పారు, అందుకే తీసుకువెళ్తున్నాను, అంతకుమించి నేనేం చేయలేదు అని భయపడుతూ చెప్పాడు దినేష్. అవునా అంటూ ధరణి వైపు చూస్తున్నాడు సూర్య. అవును అన్నట్టు తల ఊపింది. ఊపిరి పీల్చుకున్నాడు దినేష్. ఎందుకు మీరు ఇతనితో వెళ్ళలేదు అని అడిగాడు సూర్య. నాకు అతనితో వెళ్ళడం ఇష్టం లేదు అని చెప్పింది ధరణి. ధరణి మీద కోపంతో పళ్ళు నూరుకున్నాడు దినేష్. ఇష్టం లేకుండా అమ్మాయిని బలవంతం చేస్తావా అంటూ దినేష్ పొట్టలో ఒక్కటిచ్చాడు సూర్య. ఇంకెప్పుడు ఇలా చేయను సార్ అంటూ అప్పటికప్పుడు తప్పించుకోవాలని దినేష్ పారిపోయాడు. అక్కడే ఫుట్పాత్ పక్కన ఉన్న బెంచ్ మీద కూర్చుంది ధరణి. సేవ్ చేసినందుకు thanks చెప్పవా అని అడిగాడు సూర్య. Thank you అని ముభావంగా చెప్పింది ధరణి అతనికి. ఏమైంది, నీ ముఖం ఎందుకంత దిగులుగా ఉంది అని అడిగాడు సూర్య. తన గురించి ఒకరు బాగోగులు అడుగుతుండగా ఆశ్చర్యంగా చూసింది ధరణి సూర్యని. కథ కొనసాగుతోంది. దేవికి ధరణి ఎలా తెలుసు, సూర్యకి ధరణి ఎలా పరిచయం, ఈ విషయాలు ఈ ఎపిసోడ్లో మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. ఈ పాస్ట్ మిస్ అవ్వకుండా చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ పాస్ట్లోనే బోలెడు కథ ఉంటుంది. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.